మీ ఇంట్లో రూపం చేసుకొని మీ ఇంట్లో దేవుడి గదిలో పూజ చేసుకోండి, ఎవ్వరికి అభ్యంతరం ఉండదు, అది మీ అభిమానం. కానీ మీ అభిమానాన్ని పబ్లిక్ ప్లేస్ లో పెట్టి చాలా స్వామిని అనేక విధాలుగా మా అందరి మనోభావాలు దెబ్బతీసే విధంగా మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి అడుగుతున్నాం. మిమ్మల్ని భయపెట్టి తిట్టి కొట్టి చేయాలని మాకు ఏం లేదండి. మేము బెదిరిస్తాము, మేము ఏదో అల్టిమేటం జారీ చేస్తాము అనుకోవడం ఎలాగో ఉంటుంది, కానీ అభ్యర్థన చేయాల్సిన బాధ్యత కూడా మాది. ఎందుకంటే ఎన్టీఆర్ గారి రూపంలో మీరు విగ్రహాలు పెడితే ఎన్ని నష్టాలు అన్నది మీకు ముందు చెప్తాం. మీరు 8,64,000 సంవత్సరాల పూర్వం పుట్టిన శ్రీకృష్ణ భగవాన్, ద్వాపర యుగంలో పుట్టిన శ్రీకృష్ణ భగవాన్ని ఒక విధంగా చెప్పాలంటే 5,000 సంవత్సరాల క్రిందట శ్రీకృష్ణ భగవాన్ ఉనికి ఉందని నాసా కూడా తెలియజెప్పింది. అలాంటప్పుడు ఇక్కడ శ్రీకృష్ణ భగవాన్ రూపంలో ఉన్న వాళ్ళని పెడితే సంవత్సరాల క్రిందట పుట్టిన ఎన్టీఆర్ గారిది రాస్తారా? ఎప్పుడో పుట్టిన శ్రీకృష్ణ భగవాన్ ద్వాపర యుగం రాస్తారా? అలాగే అక్కడ వర్ధంతి జయంతి ఎవరికి చేస్తున్నారు? ఎన్టీఆర్ ఎలక్షన్ టైంలో రాజకీయ నాయకులకి ముసుగులు వేస్తారు. శ్రీకృష్ణ భగవానుడు ఎందుకంటే విశ్వమంతా ఉన్నాడు, ఆయనకి ముసుగేసి ఆపేస్తారు. అక్కడ కృష్ణ భగవాను రూపానికి ఇంత అవహేళన చేయడం అవసరమా? రాజకీయ నాయకుల రూపాలు మార్చడం ఎందుకు? అచ్చ తెలుగు తెలుగుదనం ఉట్టిపడేటట్టుగా అలా చేయి పెట్టి అన్నగారు అలా నిలబడి పంచికట్టు మన తెలుగుదనానికి ఎంతో ఒక బ్రాండ్ అంబాసిడర్ లా ఉండే ఎన్టీఆర్ గారిని ఫేస్ ని మనం ఎందుకండి ఆయనకి ఆయన రూపాన్ని అందంగా చూపించకుండా వేరే రూపాలు తీసుకొచ్చి అద్దెకి సినిమాలో వేషం వేస్తే వేషం వేసినా పోస్టర్ అయినా కొన్ని రోజులే కదండి, వేషం వేషంలాగే ఉంటుంది, చూస్తాం ఆనందిస్తాం. ఎంతో మంది నేను కూడా ఎన్నో వేషాలు వేస్తుంటాను. అలా అని చెప్పేసి మా రూపాల్లో నేను అమ్మవారి వేషం వేసాను కదా, నా రూపంలో తీసుకొచ్చి అమ్మవారిని పెడతానంటే నేనే అభ్యంతరం చెప్తాను. ఇదే విషయం ఎన్టీఆర్ గారు బ్రతుకుంటే ఎన్టీఆర్ గారు కూడా అభ్యంతరం చెప్పేవారు, ఆయన కూడా యాక్సెప్ట్ చేయరు. ఆయన కృష్ణ భక్తి చాలా ఎక్కువ. చాలా మంది అడుగుతున్నారు క్వశ్చన్స్, మీకు ఎలా తెలుసు కృష్ణ రూపం, మీకు తెలుసా, ఎలా ఉంటుందో తెలుసా? మాకు ఆయన చూసే మాకు తెలుసు. ముక్తావళి గోప స్త్రీ పరివేషితో విజయతే గోపాల చూడామణి అని కీర్తిస్తాం మేము. అంటే ఈ పాటలో కృష్ణ రూపం ఎలా ఉందో క్లియర్ గా ఉంది ఈ కీర్తనలో, ఈ పద్యంలో. ఇదే తీసుకెళ్లి ఎన్టీఆర్ గారు పెట్టి ఫేమస్ అయిన ఆ పాట మీ అందరికి అదే తెలుసు. కానీ ఇది శాస్త్రాలు చదువుకున్న ఎన్టీఆర్ గారు ఆయన రూపాన్ని ఆయన ఆకళింపు చేసుకొని రూపశిల్పులు ఉండేవారు, ఇప్పుడంటే మేకప్ మ్యాన్స్ అంటున్నాం. రూపశిల్పుల దగ్గర ఈ రూపాన్ని ఇలా చెక్కాలని ఆయన డిజైన్ చేసుకొని అలా ఆయన అందులో ఇమిడిపోతే కృష్ణ భక్తి కృష్ణయ్య ఆయన రూపంలో వచ్చి అలా మనందరికీ దర్శనం ఇచ్చినవి కనిపించారు. అది మనం ఆనందించాలి. ఆయన సూట్ అయింది ఆ విగ్రహం ఆ రూపానికి, అలా ఉంది ఆయన అటైర్. అలాంటి దాన్ని మనం ఆయనే దేవుడు అండి, మాకు ఆయనే దేవుడు, మాకు ఆయనే, మాకు కృష్ణుడు తెలియదంటే కృష్ణుడు ఎలా తెలిసాడు మరి ఎన్టీఆర్ గారికి? ఎలా తీసుకొచ్చారు ఆ రూపాన్ని? ఆ పాయింట్ ఎందుకు మీరు క్యాచ్ చేయట్లేదు? ఈయన బాగా శాస్త్రాలు చదువుకున్నారు కాబట్టి ఆయన ఆ రూపాన్ని తీసుకుని ఆయన ఎలా చిత్రీకరించాలో ఆయనకు తెలుసు.
అది ఆయన సూట్ అయిందండి. రాముడు వేరు, కృష్ణుడు వేరు. మన దేవుళ్ళు మన హిందువులకి ఎన్నో ఉన్నాయి. ఎంతమంది హిందువులు ఉన్నారు? ప్రతి పార్టీలో హిందువులు ఉన్నారు, ప్రతి దగ్గర ఉన్నారు. హిందుత్వవాదులు అందరూ కూడా ఆలోచించండి. మన రూపాల్ని అవహేళన చేస్తే రేపు పొద్దున ఇంకొక నాయకుడిని మళ్ళీ ముఖ్యమంత్రి అవగానే ఆయన రూపంలో ఇంకో దేవుడిని పెడితే, ఎంతమంది దేవీ దేవతల్ని వేరే వాళ్ళ రూపంలో పెడితే ఎంతమందినైనా మనం యాక్సెప్ట్ చేస్తాం? అంటే దేవుడికి రూపాలు లేవా? వాళ్ళు నచ్చిన నాయకుల రూపంలో రూపాలు పెట్టేసుకోవచ్చా? వాళ్ళకి రూపం అంటూ కానీ వాళ్ళకంటూ ఒక ఆగమశాస్త్ర ప్రకారంగా వేదాల్లో లిఖించిన రూపాలు లేవా? మనం అర్థం చేసుకోమా? అది అవగతం చేసుకొని మనం మాట్లాడలేమా? ఎందుకు మనం ఆలోచించట్లేదు? ఇలా రూపాల్లో పెట్టడం గయ్యా, మీ భక్తిని మీ ఇంట్లో చాటుకోండి. మీ పిల్ల, ఇప్పుడు నేను ఒక మాట అడుగుతానండి. కృష్ణాష్టమికి చిన్న పిల్లడికి మనము వేషం వేస్తాం, మన పిల్లడికి ముద్దుగా ఉన్నాడు. ఆ పిల్లడి ఫోటో తీసి పూజ గదిలో పూజ చేస్తాం. ఆ పిల్లడి ఫోటో తీసి పెట్టలేము కదా. పూజ గదిలో ఫోటో తీసుకొని మన పిల్లాడికి వేషం వేస్తాం, అందంగా ఉన్నాడు, ముద్దుగా ఉన్నాడు కృష్ణుడిలో, కానీ మనం పెట్టలేమండి. అది మనం ఏదో నచ్చినట్టుగా మనం విగ్రహాలు పబ్లిక్ ప్లేస్ లో పెట్టి, ఇప్పుడు మీరు జననం మరణం సంగతి పట్టేస్తే పక్కన పెడితే 10 తరాల తర్వాత ఈయనే కృష్ణుడు భగవానుడు, ఈయనే భగవద్గీత రాశారు అనేటట్టుగా మీ పిల్లలకి తెలియదండి. మీరుండరు, నేనుండను, ఎవరు ఉండం. 10 తరాల తర్వాత ఇతనే శ్రీకృష్ణ భగవానుడు, ఇతనే గీతాచార్యుడు, ఇదిగో నేనే రాశారు అని చెప్తే అండి, ఇదిగో నేను చేసిన పోరాటం గూగుల్లో కూడా మీకు దొరుకుతుంది. ప్రతి దగ్గర కూడా గూగుల్లో కూడా అక్కడ 54 అడుగుల విగ్రహాన్ని మేము ఆపింది అంటే స్టే తీసుకొచ్చింది. ఇక్కడ వీళ్ళు ఏం చెప్పారు ఆ రోజు మాకు తక్కెళ్ళపాడులో ఫోన్ చేసి రాత్రి రాత్రి అడిగితే, మేము ఆపేస్తున్నామమ్మా, మీరు రావద్దు, మీ తాలూకా వాయిస్ అందరికీ వచ్చింది, మీరు రావద్దు, దయచేసి పోరాటం చేయొద్దు, ఇక్కడ ఏం చేయకండి, మాకు గొడవలొద్దు, మాకు సామరస్యం కావాలి అని ఇలా మాట్లాడిన వాళ్ళు తక్కెళ్ళపాడు మనుషులు మాట తగిలి ఎంత ఎంత ఘోరంగా ఇలాంటి పనులు చేయడం అనేది ఎంత తప్పండి. రామచంద్ర యాదవ్ తమ్ముడు వెంటనే అడిగితే నేను పేపర్స్ పంపించి ఆయన వెంటనే వెళ్ళారు. వెళ్ళిన వెంటనే మేమందరం మాట్లాడుతున్నాను, రాత్రి రాత్రి మాట్లాడుతున్నారు, రికార్డింగ్స్ ఉన్నాయి వాళ్ళు మాట్లాడి. తెల్లవారు లేచి ఏం మాట్లాడతారు పెద్ద మనుషులు, ఏం చేస్తారో చేసుకోండి. మీరు కోర్టుకు వెళ్తామన్నారు కదా, వెళ్ళండి. ఎస్, కోర్టుకు వెళ్తాం, మేము కోర్టుకు వెళ్తాం. ముందు అభ్యర్థిస్తున్నాం, దయచేసి మీరే బాధ్యత తీసుకోండి, నైతిక బాధ్యత. మీకు బాధ్యత ఉంది, మీరు హిందువులే. మీ మీ ఇష్టాన్ని మీరు ఎలా అయినా ప్రకటించుకోవచ్చు, కానీ పబ్లిక్ ప్లేస్ లో ఎక్కడ పడితే అక్కడ కృష్ణ రూపాన్ని అవహేళన చేయడం కాదు. మీరు ఏదన్నా చేయండి, ఎలా అయినా చేయండి, మీ ఇంట్లో పెట్టుకోండి అని బయట పెట్టకండి. ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి మా కృష్ణ రూపాన్ని కృష్ణాష్టమి చేస్తారా మీరు? అక్కడ శ్రీకృష్ణ భగవాన్ని కృష్ణాష్టమి చేస్తారా? ఆ విగ్రహాల దగ్గర చేయరు కదా. మా కృష్ణయ్య ఆరాధ్య దైవం, కులదైవం మాకు అందరికీ. అలాగే నాకు ఇష్టదైవం రామయ్య. ఎస్, కులదైవం ఇష్టదైవం అందరికీ ఉంటాయి. నా కులదైవం కృష్ణయ్య, నేను అందుకనే నేను పోరాడుతున్నా. అలాగే యదువంశంలో పుట్టిన మహిళగా, ఒక హిందుత్వవాదిగా, ఒక నేను అన్ని విధాలుగా అందరికీ నేను సహాయం చేస్తూ ఉన్న ఒక సోషల్ యాక్టివిస్ట్ గా నేను పోరాడుతున్నా, పోరాడతాను. ఇప్పుడు మీరు ఈ విగ్రహాల నైతిక బాధ్యత మీరే వహించి మీరే తీసేసి వీటిని మార్చి ఆ ప్లేస్ లో పంచికట్టుతున్న నిలువెత్తుగా ఉన్న అన్నగారి విగ్రహాన్ని పెట్టుకోండి. మీరే మా మధ్య గొడవలు ఇవన్నీ కూడా మాకు ఇష్టం లేవు. మీరు చాలా మంది యాదవుల్ని దూరం చేసుకుంటారు. అన్ని పార్టీల్లో అన్ని రకాల హిందుత్వాలు ఉన్నారు, వాళ్ళు బాధపడతారు. మీకు అన్ని అర్థమయ్యేటట్టుగా మేము చెప్పాలనుకుని ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. దయచేసి మీరు పునరాలోచన చేయవలసిందిగా కోరుతూ, ఇప్పుడు ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్లో 20-30 ప్రదేశాల్లో ఉన్నాయండి, చాలా ప్రదేశాల్లో ఉన్నాయి. మీరు కూడా గుర్తు చేసుకొని ఎక్కడెక్కడ చూస్తే మీకు కూడా దొరుకుతాయి. గూగుల్ పించో బిమ్తో సహా వస్తున్నాయి. చాలా మంది పెడుతున్నారు. నేను పోస్ట్ పెట్టాను ఫేస్బుక్ లో, ఇప్పటికే చాలా మంది పెట్టారు, చాలా ప్రదేశాల్లో ఉన్నాయి. నాకు తెలిసి నేను చూసి విజయనగరం, శ్రీకాకుళం, టెక్కలి, అనకాపల్లి, రాజమండ్రి, తెలంగాణలో ఫిల్మ్ నగర్, ఇంకెక్కడో కూడా ఉంది. ఇవన్నీ కాకుండా ఇటువైపు నరసరావుపేట, ఇంకేవో చాలా ప్రదేశాలు ఉన్నాయి. ఆ ప్రదేశాలన్నింటిలో కూడా ఇలాంటి విగ్రహాలు, కృష్ణ విగ్రహాలు, కృష్ణ రూపంలో. ఇవాళ చెప్తున్నానంటే ఒక హిందుత్వవాదిగా ఏ రూపంలో ఏ నటుడిని కూడా అమ్మవారి రూపంలో, అయ్యవారి రూపంలో, ఇంకొక శివయ్య రూపంలో, రామయ్య రూపంలో, రేపు పొద్దున ప్రభాస్ గారు రాముడు అంటారు, పవన్ కళ్యాణ్ గారు శివుడు అంటారు, ఇలా పెట్టేశారు వాళ్ళకి నచ్చినట్టు. అలా పెట్టేస్తే ఎలా అండి? కాబట్టి ఏ రూపంలో ఎవరు పెట్టినా సరే ఇలాగే పోరాటం చేస్తాం. మేము కోర్టుకు వెళ్తాం, లీగల్ గానే ఫైట్ చేస్తాం. తక్కెళ్ళ పాడేది గొడవలు చేసి అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ తప్పేంటే వాళ్ళకే అర్థమైంది. ముందు మమ్మల్ని ఏదో చేసి ఏదో చేద్దామని ఏం చేసుకుంటారు చేసుకోండి అని వాళ్ళు ఎందుకు మార్చుకున్నారు? మరి మీరు మార్చేశారు కదా, పోనీ మార్చినందుకు సంతోషం, మీరు మార్చుకున్నందుకు అక్కడ విషయం వదిలేండి. తక్కెళ్ళ పాడలాగా ఇంకొక దగ్గర అవ్వదని ఏంటి నమ్మకం? అందుకే ఈ ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. మేమందరం ఏకమై ఉన్నాం, ఖచ్చితంగా వస్తాం. మీరు మా పోరాటాన్ని గౌరవించి వెంటనే మార్పుదల చేసి ఉన్న విగ్రహాలన్నీ కూడా, ముఖ్యంగా రాజమండ్రి పుష్కర్ ఘాటు ఇలాంటి విగ్రహాలన్నీ పెద్ద పెద్ద ఉన్నాయంటే అవన్నీ తీసేస్తే మా అందరికీ మనోభావాలు దెబ్బతీయకుండా ఉంటాయి, మా అందరికి గౌరవించినట్టు ఉంటుంది. మేము కూడా కృష్ణ భగవాన్ భక్తులుగా, అలాగే హిందువులుగా, యాదవులుగా మా అందరి పోరాటానికి ఒక అర్థం ఉంది. దానిలో మీరు లోతుగా ఆలోచిస్తే మీకు కూడా అర్థం ఉంటుంది దాని అర్థం ఏంటో. రాజకీయ నాయకులకి ముసుగులు వేయకూడదండి. ముసుగులు వేయకూడదని మేము అనలేము, ఎందుకంటే ఎలక్షన్ టైంలో వేస్తారు. కృష్ణుడికి ముసుగు వేయకూడదు, ఎందుకంటే కృష్ణుడికి ముసుగు వేస్తున్నారు. విశ్వమంతా వ్యాపించి ఉన్న సర్వాంతర్యామిని ముసుగుతో కప్పేస్తున్నారు మీరు. ఇది చాలా అన్యాయం, చాలా అమానుషం. రేపు పొద్దున పిల్లడు వచ్చి, అమ్మా ఈ కింద జనన మరణం రాసిన ఇతనే భగవద్గీత రాశారు బాబు అని చెప్తే, ఒక తల్లి చెప్తే నమ్ముతాడు ఆ పిల్లవాడు? ఎందుకు నమ్మడు? ప్రతి దగ్గర ఏమంటే ఇంకొక విషయం మీకు చెప్తున్నా, నేను ఇది స్టేట్మెంట్ ఇవ్వడం కాదు. రామారావు గారు ఎన్నో వేషాలు వేశారు. ఒక రామారావు గారిని కృష్ణుడిగా చూసుకోవడం ఏంటండి, ఒక బడిపంతులుగా చూసుకున్నాం. ఆయన మామూలు రూపంలో చూస్తే బడిపంతులుగా కనిపిస్తారు, కృష్ణుడుగా కనిపిస్తారు, రాముడుగా కనిపిస్తారు, రావణుడిగా కనిపిస్తారు, ఇంకా చెప్పాలంటే బృహన్నలుగా కనిపిస్తారు. ఇన్ని వేషాలు కూడా ఒక పంచకట్టులో చూస్తే.
కనిపిస్తారు, కృష్ణుల్లో చూస్తే కృష్ణుడే కనిపిస్తారు. ఇవన్నీ కాకుండా మేమందరం ఒక నిర్ణయం తీసుకొని, మా వాళ్ళందరూ అంటున్నారు, నేను కాదనుకోండి, మా వాళ్ళు చాలా మంది నాతో చెప్పిన మాట ఏంటంటే, అక్క ఆయన బృహన్నలు వేశారు, రావణాసురుడు వేశారు, ఆ వేషాలు మనం ఎందుకు పెట్టకూడదు, మనం పెడదాం అన్నారు. నేనన్నా ఆయన అవమానించడం మన ఉద్దేశం కాదు, ఆయన కించపరచడం మన ఉద్దేశం కాదు. మనకు కావాల్సింది మన పని అవ్వడం. మనం ఏమనుకుంటున్నాం, మన ఉద్దేశం ఏంటి, మన కృష్ణ రూపాన్ని అవహేళన చేయకూడదు అన్న విషయం. ఆయన అవమానించాలని నాకేమీ లేదు. ఎందుకంటే బ్రహ్మం యాదవ్ రామ మాట్లాడాలి అయితే.